Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రోజు aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు ఈ రోజు నుంచి. కాబట్టి ఇది ఒక శుభవార్త చెప్పొచ్చు. కాబట్టి ఏ జిల్లాకు విడుదల చేస్తారు, ఎవరు విడుదల చేస్తారు అని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎన్ని కూడా చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. తెలంగాణ ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది. తెలంగాణలో ఎలక్షన్ గెలిచిన వెంటనే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ కూడా ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ గెలిచి దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది, ఇంకా ఈ పథకం అమలు చేయలేదు అనేసి మనకైతే ఇటు ప్రజల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడైతే చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ కూడా ఇవ్వబోతుంది. ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా రెండు కమిటీలుగా విడిపోయి అర్హుల జాబితా సిద్ధం చేశారు. అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరు చేర్చారు, అర్హత లేని వాళ్ళకైతే లిస్టులోంచి పేరు తీసేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ అయితే ఇచ్చారనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి మనకైతే అధికారులు అయితే సర్వే పూర్తి చేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే సమర్పించారు. ఆ నివేదిక వచ్చేసి మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పూర్తి చేశారు. మొత్తానికి అయితే మరి కాసేపట్లో కొత్త పింఛన్తో పాటు పింఛన్ కూడా పెంచి ఇవ్వబోతున్నారు. ఇది అక్టోబర్ నెల నుంచే ప్రారంభించబోతున్నారు, అంటే ఈ నెల నుంచే. కాబట్టి ఈ నెల సంబంధించి ఇంకా డబ్బులు విడుదల చేయలేదు కాబట్టి మరి కాసేపు డబ్బులు విడుదల చేస్తారు. చేయూత పథకం కింద వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పెంచి ఇవ్వబోతున్నారు. అలానే కొత్త వాళ్ళు కూడా పింఛన్ అయితే ఇస్తారు. కాబట్టి ఈ పింఛన్ మీరు ఎక్కడి నుంచి తీసుకోవచ్చు. కొంతమంది ఉపాధి కోసం పక్క రాష్ట్రాలకి పక్క జిల్లాలకు వెళ్తారు కాబట్టి మళ్ళీ పింఛన్ కోసం సొంత ఊరు రావాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఎక్కడి నుంచి ఈ పింఛన్ తీసుకోవచ్చు. ఆ వెసులుబాటు రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఈ నెల నుంచి ప్రతి నెల మనకైతే వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున చేయూత పథకం కింద పింఛన్ అయితే పంపిణీ చేస్తారు ప్రతి నెల. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి మరి కాసేపట్లో పింఛన్ డబ్బులు విడుదల చేస్తున్నా అనేసి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిల్హాన్ చేసుకోండి. Thank you watching. Thank you.